హాయ్, హలో, నమస్తే. Welcome back to Manvith's World. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. మీ ugadiని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. మా ugadi ఎవ్రీ ఇయర్ మేము మా అత్తగారి ఊర్లోనే చేసుకుంటాము. అది ఎందుకన్నది మీకు ఈ వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. సో మీరైతే తప్పకుండా మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అనేది ఈ వ్లాగ్లో మీకు చూపిస్తాను. మీరు ఎలా చేసుకుంటారు అన్నది కూడా మాకు కమెంట్స్లో చెప్పండి.
ఫస్ట్ పూర్ణాల కోసం లడ్డూలు అయితే ఇక్కడ చేస్తున్నానండి నేను. పూర్ణాలు మనము ఎలా చేయాలి అంటే, మనము పచ్చిశనగపప్పును తీసుకొని కుక్కర్లో వేసి 4-5 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికే వరకు ఉడకబెట్టుకోవాలి. దాన్ని మనము బెల్లాన్ని దాంట్లో సరిపోను కలిపేసి ఇలా ముద్దగా అయ్యే వరకు, దగ్గరగా అయ్యే వరకు గ్యాస్ మీద ఉంచేయాలి. దాన్ని మనం ఇలా లడ్డూల్లా చుట్టుకోవాలి. మనకి సైజ్ అనేది మన ఇష్టం అండి. కొంతమంది పెద్దగా చేసుకుంటారు, కొంతమంది చిన్నగా చేసుకుంటారు. ఎవరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇంట్లో చాలామంది కొబ్బరి కూడా యాడ్ చేస్తారు. మేమైతే అలా ఏమి యాడ్ చేయము, ఓన్లీ మిక్స్డ్ మాత్రమే యూస్ చేస్తాము. ఇది వచ్చేసేసి బియ్యము అండ్ మినప్పప్పుని ముందు రోజు నైటే నానబెట్టుకొని దోశల పిండిలాగానే పట్టుకోవాలి. కాకపోతే కొంచెం టైట్గా పట్టుకోవాలి, ఎందుకంటే మనకి పూర్ణం అనేది రావాలి కాబట్టి కొంచెం గట్టిగా పట్టుకోవాలి. అండ్ ఇది ఎవరికైనా రెసిపీ కావాలి, మాకు చెయ్యాలి చూపించండి అని చెప్పి ఎవరన్నా అనుకుంటే నాకు కమెంట్లో చెప్పండి. నేను నెక్స్ట్ టైం పక్కా ట్రై చేసి మీకు రెసిపీ అనేది మాత్రం పెడతాను. ఇప్పుడు మాత్రం మేము రెసిపీ అనేది పెట్టడం లేదు, ఎందుకంటే పూజ కాబట్టి కొంచెం బిజీ బిజీగా ఉంటాం కాబట్టి మేము ఎలా చేసుకున్నాం అనేది మాత్రమే చూపించాము. ఇక్కడ వచ్చేసి ఇది గారెల బ్యాటర్ అండి, బొబ్బరి గారెలు చేస్తున్నాము, మా అత్తయ్య వేస్తున్నారు. ఇది కూడా మీకు రెసిపీ కావాలి అంటే కూడా చెప్పండి, చాలా బాగుంటాయి టేస్ట్. మీకు అందరికీ ఐడియా ఉందో లేదో తెలియదు, ఒకవేళ లేకపోతే చెప్పండి, నేను దీన్ని కూడా రెసిపీ ట్రై చేస్తాను. మేము చేసేది అంతా జస్ట్ మీకు వ్లాగ్ అనేది పండగ ఎలా జరుపుకున్నాం చూపించాం, కానీ రెసిపీలు చూపించడానికి కుదరలేదు. ఎందుకంటే పండగ అంటే తెలిసిందే కదండి, ఎంత బిజీగా ఉంటాము. సో అన్ని పనులు చేసుకుంటూ అన్నీ చేయడం అంటే అన్నీ షూట్ చేయలేం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో బిజీగా ఉన్నాము. ఇక్కడ వచ్చేసి వడపప్పు కోసము పెసరపప్పుని నానబెట్టుకొని దానిలో కొంచెం బెల్లం వేసి కలుపుతున్నాము. దాన్ని మేము వడపప్పుగా అంటాము. నెక్స్ట్ నేను ఇక్కడ ugadi pachadi కోసం రెడీ చేస్తున్నానండి. మామిడికాయ ముక్కలు అండ్ వేప పువ్వు, ఉప్పు, కారము, కొంచెం బెల్లము అండ్ చింతపండుని కొంచెం నానబెట్టుకున్నాను పక్కన. అండ్ అరటిపండు చిన్న చిన్న పీసులుగా కట్ చేసి అండ్ కొబ్బరి కూడా తీస్తున్నాను. ఇక్కడ మా హస్బెండ్ అనేది ugadi pachadi రెడీ చేస్తున్నాడండి.
పండగ రోజు ఒక పనైనా షేర్ చేసుకోవాలి కదా అన్నట్టుగా పచ్చడి ఒకటి మాత్రం తను చేశారు. సో అన్ని పీసుల్ని ఒక బౌల్లో వేసుకొని అండ్ బెల్లము, కొంచెం చేదు కోసం వేప పువ్వు, ఉప్పు వేస్తున్నాము. వేసిన తర్వాత కొంచెం కారం కూడా వేస్తాము. కారం అనేది మన ఆప్షనల్ అండి. కొంతమంది స్పైసీ కోసం ఏం చేస్తారంటే కారం బదులు కొంచెం మిరియాలను కూడా పౌడర్గా చేసి వేస్తారు. ఇంకా కొన్ని ఏరియాల్లో అయితే గసగసాలని అండ్ కొంతమంది అయితే పుట్నాల పప్పును కూడా ఉగాది పచ్చడిలో యాడ్ చేసుకుంటారు. మేమైతే అలా ఏమి యాడ్ చేయమండి. మీ ఏరియాలో మీరు ఎలా చేసుకుంటారు అనేది కూడా మాకు చెప్పండి. మేమైతే ఇలా జస్ట్ ఓన్లీ ఈ పీసెస్ని వరకే యాడ్ చేసేసి ugadi pachadi అయితే చేసుకుంటాము. మేము చేసినది మీకు చూపిస్తున్నాను జస్ట్. ఇక్కడ వచ్చేసి మా బాబు అవి చేస్తుంటే బెల్లం కావాలి అనేసి గొడవ. సో తనకి స్వీట్ అంటే చాలా ఇష్టము. కొంచెం ఇస్తే తినేసి ఇంకా పక్కన పిల్లలు వస్తే వాళ్ళతోటి ఆడుకుంటూ ఉన్నాడు. పిల్లలంటే తెలిసిందే కదండి, వాళ్ళకి ఊరికే ఏదో ఒకటి అల్లరి చేస్తూనే ఉంటారు. మావాడు కూడా అంతే, ఏం చేస్తున్నా సరే మధ్యలో వచ్చి డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు. సో ఫస్ట్ నేను ఇక్కడ తులసమ్మ దగ్గర దీపం అయితే పెడుతున్నానండి. పండగ రోజు కాబట్టి ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెడితే మంచిది అనేసి, అందులో మనకు తెలుగు ఫస్ట్ పండగ ఉగాది అంటారు అండ్ ఇదే కొత్త సంవత్సరం కూడా తెలుగు వాళ్ళకి. సో నేను ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి ఆ తర్వాత లోపల కూడా దేవుళ్ళ దగ్గర దీపం అయితే పెట్టానండి. నేను పూజ ప్రాసెస్ అనేది చేస్తున్నాను. మా అత్తయ్య వచ్చేసి నైవేద్యాలు అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ మాకు నెక్స్ట్ వచ్చేసి పెద్దలకు పెట్టుకునే సాంప్రదాయం ఉంటుందండి. సో దానికి కూడా ప్రిపరేషన్ చేయాలి కాబట్టి అత్తయ్య అనేది అవి చేస్తున్నారు. ఈలోపు నేను పూజ చేసేసి పూజ కంప్లీట్ చేసేస్తున్నాను. తర్వాత నైవేద్యాలు అన్నీ పెట్టాలి కదండి, అవన్నీ నేను ఇక్కడ పెడుతున్నాను.
దండం పెట్టుకో మరి. దండం పెట్టుకో.
విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం కరగ్రే వసతే లక్ష్మీ కరమూలే స్థితా గౌరీ. చూశారు కదండి మా వాడు ఎలా పూజ చేస్తున్నాడో. మేము పూజ చేస్తుంటే వచ్చి తను కూడా అలాగా చేస్తూ ఉంటాడు. ఆ వాయిస్ రికార్డ్ అనేది మీరు కూడా వింటారనేసి, మీకు కూడా నచ్చుద్ది అనేసి నేనైతే దాన్ని తీసేయకుండా అలాగే పెట్టాను. సో మీరు కూడా వింటారు కదా అనేసి. ఇక్కడ మా వారు వచ్చేసి కొబ్బరికాయ కొడుతున్నారు. ఎలా కొడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూస్తూ ఉంటాడు మా బాబు. తనకి ఇలాంటివి పూజలన్నా ఫంక్షన్స్, అకేషన్స్ ఏమన్నా చాలా చాలా ఇష్టం అండి. బాగా ఎంజాయ్ చేస్తాడు అన్నీ చూసుకుంటూ. సో మనం కూడా పిల్లలకి ఇలా అన్నీ చూపిస్తుంటే వాళ్ళు కూడా ఏంటి
ఎలా అనేది అన్నీ తెలుసుకుంటారు. అందుకనే మేము కూడా జస్ట్ దగ్గర నుంచే చూపిస్తామండి, వద్దు దూరంగా ఉండు అది ఇది అని అస్సలు అనము. సో తనకి ఇష్టం వచ్చినప్పుడు ఎక్కడ ఎక్కడ ఏం చూడాలంటే అలా వదిలేస్తాము, తను అన్నీ చూస్తూ ఉంటాడు. ఇక్కడతోటి మా పూజ అనేది కంప్లీట్ అయిందండి. ఇక్కడ నేను నైవేద్యాలు ఏమేమి చేసామో వాటిని దేవుళ్ళకి పెడుతున్నాను. దేవుళ్ళకి నైవేద్యాలు పెట్టిన తర్వాత మనకి పూజ అనేది కంప్లీట్ అయిపోతుందని తెలుసు కదండి. దాని తర్వాత నేను దేవుళ్ళకి హారతి కూడా ఇస్తున్నాను. హారతితోటి ఉగాది రోజు నార్మల్గా అందరూ చేసుకునే పూజా ప్రాసెస్ అనేది ఇక్కడితో కంప్లీట్ అయిపోతుంది అండి. ఇంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని చేయాలి కాబట్టి నేను పూజ, అత్తయ్య వచ్చేసి పెద్దవాళ్ళకి పెట్టుకోవడానికి అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. సో ఇలా మేము ప్రాసెస్ అనేది ఇక్కడితో కంప్లీట్ చేసాము. మీరు ఎలా చేస్తారో మేము అలాగే చేస్తామండి ఇక్కడ వరకు అయితే నార్మల్గా. సో ఇక్కడ మా వాడు హారతి తీసుకుంటారు చూడండి, ఎంత క్యూట్గా తీసుకుంటాడో. అలా హారతి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడతోటి ఉగాది పూజ కంప్లీట్ అండి. ఇక్కడ నుంచి పెద్దవాళ్ళకి పెట్టుకునే ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. ముందుగా మనం ఏం చేయాలంటే 2 ఇత్తడి చెంబులను తీసుకొని దానికి పసుపు రాసి కుంకుమతోటి బొట్లు పెట్టేసి కంకణాలు కట్టాలండి. మనము పెద్దవాళ్ళకి ఇద్దరికి పెట్టుకుంటున్నాం కాబట్టి 2 చెంబులను తీసుకున్నామండి. పెద్దవాళ్ళు అంటే మన ఇప్పుడు మామయ్య గారు ఉన్నారు కదా, మామయ్య గారి వాళ్ళ అమ్మా నాన్న అండి. సో వాళ్ళ ఇద్దరికి చనిపోవడం వల్ల మేము ఎవ్రీ ఇయర్ వాళ్ళని ఉగాది రోజు తలుచుకొని పెద్దలకి పెట్టుకునే ప్రాసెస్ అనేది చేస్తామండి. ఇది ఫస్ట్ నుంచి వాళ్ళకి సైడు ఉందండి, మా సైడు లేదు. నేను పెళ్ళయ్యి అక్కడికి వెళ్ళిన దగ్గర నుంచే ఈ ప్రాసెస్ అనేది చేయడం చూస్తున్నాను, చేస్తున్నాను కూడా. ఎవ్రీ ఇయర్ దానికోసమే మేము అక్కడికి వెళ్తాము. ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య గారు పీటకి బొట్లు రాసి ముగ్గు వేసి పెడుతున్నారండి. నెక్స్ట్ మనం ప్రతి పూజకి ఎలాగైతే కంకణాలని కట్టుకుంటామో పూజలు వ్రతాలు చేసినప్పుడు, ఇక్కడ కూడా దీన్ని కూడా పెద్దలకి పెట్టడం కూడా ఒక పూజలాగా ఫీల్ అయ్యి మనము కంకణాలు అనేది కట్టుకుంటామండి. సో మా అత్తయ్య మామయ్య ఇక్కడ వచ్చేసి కట్టుకుంటున్నారు, తర్వాత మేము ఇద్దరం కట్టుకుంటున్నాము. ఇలా ఇంట్లో పెళ్ళి అయిన జంటలు ఉన్న వాళ్ళందరూ ఇలా కంకణాలు కట్టుకుంటారండి. మనము ఎలా అయితే పూజలు వ్రతాలు ఏదన్నా చేసుకునేటప్పుడు ఎలా అయితే అకేషన్కి కట్టుకుంటామో అదే ప్రాసెస్లో ఇక్కడ కూడా కట్టుకుంటారండి. నెక్స్ట్ మనము ఇందాక పీట ముగ్గేసి పెట్టుకున్న పీట ఉంది కదండి, ఆ పీటని ఇక్కడ పెట్టుకొని దానిపైన పెద్దవాళ్ళ ఫోటోలు ఉంచి దానికి పువ్వులను పెట్టుకోవాలండి. మీకు ఇక్కడ చూస్తుంటారు కాబట్టి ప్రాసెస్ నేను చెప్పకపోయినా మీకు అర్థమవుతూ ఉంటుంది. సో ఇక్కడ పూలు పెడుతుంటే మా బాబు కూడా వచ్చేసి పూలు పెడతా అనేసి పెడుతున్నాడండి. పెట్టి మళ్ళీ క్లాప్స్ కొడుతున్నాడు. నెక్స్ట్ మనము బియ్యం తీసుకోవాలండి. కొన్ని మనము ఎన్ని అనేది క్వాంటిటీ కూడా ఏమి ఉండదు. మనం కొన్ని బియ్యం తీసుకొనేసి ఆ బియ్యాన్ని పెట్టేసి ఇందాక కంకణాలు కట్టుకున్న చెంబులు ఉన్నాయి చూసారు కదా, ఆ చెంబులని ఆ బియ్యం పైన పెట్టాలండి. దానికి నిండుగా వాటర్ అనేవి పోయాలండి. సో ఇది ప్రతి అకేషన్కి చేస్తారండి. అది ఇంట్లో ఏదైనా పెళ్ళిళ్ళు కానీ శుభకార్యాలు ఏదైనా మంచిగా ఉన్నప్పుడు ఈ ప్రాసెస్ అనేది పక్కా ఫాలో అవుతుంటారు. మాకు మ్యారేజ్ అవ్వకముందు అత్తయ్య మామయ్య వాళ్ళు పెట్టేవాళ్ళండి. సో మాకు మ్యారేజ్ అయ్యి నేను వచ్చిన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ మాతోనే వీళ్ళు బట్టలు అనేవి పెట్టిస్తుంటారండి. పెద్దవాళ్ళకి ఇలా కొత్త బట్టల్ని కొని అక్కడ పెట్టడం అనేది ఒక సాంప్రదాయం అండి. పెద్దలకు పెట్టుకునే ప్రాసెస్లో ఇది కూడా మెయిన్, అసలు ఇదే మెయిన్ ప్రాసెస్ అవ్వడంతో సో వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు పక్క నుండి మాకు ఎలా చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి మాతో పెట్టిస్తారండి. నేను వచ్చిన దగ్గర నుంచి నేనే మాతోనే చేపిస్తున్నారు. అంతకుముందు అత్తయ్య మామయ్య వాళ్ళే పెట్టుకునేవాళ్ళు. సో ఇక్కడ మేము వచ్చేసి మా పెద్దవాళ్ళకి బట్టలు పెడుతున్నాం. అది కూడా మనము బియ్యము పోసి పెట్టి వాటర్ తోటి నింపిన చెంబులు ఉన్నాయి చూసారు కదా, ఆ చెంబుల పైననే ఆ బట్టలని కదలకుండా అలా మెల్లిగా పెట్టాలండి. సో ఈ ప్రాసెస్ అనేది ఎవ్రీ పండుగలకి అండ్ పెద్ద పెళ్ళిళ్ళు ఏమన్నా పెద్ద పెద్ద ఫంక్షన్లు ఉన్నప్పుడు చేస్తారు. ఇక్కడ చెంబులు పెట్టారు చూసారు కదా, సేమ్ అదే ప్రాసెస్ బిందెల్ని కూడా పెడుతుంటారండి. మనము ఇత్తడివే వాడతారు ఇక్కడ, అది కూడా మళ్ళీ. తర్వాత మనం ఇంట్లో చేసుకున్న ప్రసాదాలని వాళ్ళకి పెడతామండి. వాళ్ళకి ఇష్టమైనవి వండి ఏమైతే ఇష్టమో అవి స్పెషల్స్గా వండేసి పెడతాము. మనము ఎలా అయితే దేవుళ్ళకి నైవేద్యాలు ప్రసాదాలు పెడతామో వాళ్ళని కూడా పెద్దవాళ్ళని కూడా దేవుళ్ళుగా అనుకొని మనము వాళ్ళకి ఇష్టమైనవి ఏమేమి ఉన్నాయా అని తెలుసుకొని వాటి వరకు వండి వాళ్ళకి పెడతామండి. ఇక్కడ మేము వాళ్ళకి ఇష్టమైన పులగమన్నం పెడుతున్నామండి. పులగన్నం పెట్టేసి దాంట్లో కొంచెం నెయ్యి కొంచెం బెల్లం వేస్తున్నాము. తర్వాత చేసిన బూరెలు గారెలు అండ్ వడపప్పు అలా అన్ని రకాలు కొంచెం కొంచెం ఎవరైతే అక్కడ కూర్చుంటారో అందరూ మనమే కూర్చున్న వాళ్ళే పెట్టాలి, బట్టలు పెట్టిన వాళ్ళే పెట్టాలని కూడా ఏం లేదండి. ఇంట్లో ఎవరైతే ఉంటారో అందరూ వచ్చేసి వాళ్ళు వాళ్ళు దండం పెట్టుకొని వాళ్ళు కూడా పెట్టవచ్చు. ఎవరైనా సరే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ పెడతారు. ఇక్కడ మేము ఫస్ట్ బట్టలు పెట్టాం కాబట్టి సో ఫస్ట్ మేమే వేస్తున్నామండి. మేము వేసేటప్పుడు మా మన్విత్ కూడా వచ్చాడు. వచ్చేసి తను కూడా కొంచెం వేశాడు. తర్వాత ఇంకా చాలులే అన్నట్టుగా లేచి పక్కకి వెళ్ళి ఆడుకుంటున్నాడు. సో ఇక్కడ మేము పెట్టిన ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో అలా అందరూ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి వేస్తూ ఉంటారు. పర్టిక్యులర్గా ఇవే ఐటమ్స్ పెట్టాలనేసి ఏమి ఉండదు, ఎవరికి నచ్చినవి వాళ్ళు పెట్టుకోవచ్చు. పెద్దవాళ్ళకి ఏమైతే ఇష్టం ఉన్నాయో వాటిని కొంచెం కొంచెంగా చేసి పెడతాము. సో ఇక్కడ మా మామయ్య గారు పెడుతున్నారు. మనము చేసిన అన్ని వంటకాలు మనమే కాకుండా ఇంట్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా కొంచెం కొంచెం అన్ని ప్రతి ఐటమ్ ఏది మిస్ అవ్వకుండా పులగం చేస్తే పులగము, గారెలు చేస్తే గారెలు, బూరెలు, పప్పు, ఏమైతే అన్నీ కొంతమంది పాయసం చేస్తారు, అది పులిహోర, అది ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరు ఏం చేస్తే అవి పెట్టుకోవచ్చు. అంటే మన పెద్దలకి ఏమి ఇష్టం అనేది పర్టికులర్గా అవే పెడతారు. సో ఇక్కడ మా మామయ్య గారు పెట్టడం అయిపోయింది, మా అత్తయ్య గారు కూడా పెడుతున్నారు. సో అలా ఫస్ట్ పులగము, తర్వాత బూరెలు, గారెలు సేమ్ మళ్ళీ మేము అందరము ఎలా పెట్టామో సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్తో మా అత్తయ్య కూడా పెడుతున్నారు. మా అత్తయ్య అయిపోయిన తర్వాత పక్కనే మా వదిన వాళ్ళు కూడా మాకు నియర్లోనే ఉంటారు. సో వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళు కూడా పెద్దలకి పెట్టే ప్రాసెస్లో ప్రసాదాలు అనేవి పెద్దలకి పెడుతున్నారు. ఇక్కడ వదిన అంటే మా హస్బెండ్ వాళ్ళ పెద్ద అక్కయ్య అండి. ఒక ఆమె ఇక్కడ ఉంటారు, ఇంకొక ఆమె హైదరాబాద్లో ఉంటారు. సో వాళ్ళు రావడం కుదరలేదు, అందుకనేసి ఇక్కడ ఉన్నారు కాబట్టి వీళ్ళు మాత్రం వచ్చారు. అండ్ ఇక్కడ మా కన్నయ్య చూసారా, మధ్య మధ్యలో వెళ్ళి అల్లరి చేసి వస్తుంటాడు. తను వాళ్ళ పాప అండి, తను హైదరాబాద్లో చదువుతుంది. సో తను కూడా అక్కడ హాలిడేస్ కని వచ్చేసింది ఉగాది ఉండడంతో. సో తను కూడా ఇక్కడ ప్రసాదాలు అనేవి పెడుతుందండి. మధ్య మధ్యలో మా కన్నయ్య కూడా వెళ్ళేసి పెడతాను చేస్తాను అనేసి గొడవ గొడవ చేస్తున్నాడు. ప్రసాదాలు అన్నీ పెట్టడం అయిపోయిన తర్వాత మనము దేవుళ్ళకి ఎలా అయితే ధూపం వేసేసి నివేదిస్తామో అదే ప్రాసెస్లో ఇక్కడ కూడా పెద్దవాళ్ళకి నివేదించడానికి అగరవత్తులను అనేది వెలిగిస్తాము. వెలిగించేసి మనము ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ చేసేస్తాము. మాకు ఈ ప్రాసెస్ అంతా అయ్యేసరికి నియర్లీ 11:30 12 అయిపోయింది. మేము మార్నింగ్ టీ తాగి అలాగే ఉన్నాము. ఇదంతా అయ్యే వరకు ఎవరు ఏం తినలేదు. నార్మల్గా అందరూ ఎలా చేస్తారో తెలియదు, మేమైతే ఏం తినకుండానే అంతా కంప్లీట్ అయ్యే వరకు అలాగే ఉంటాము. ఇక్కడతో ప్రాసెస్ కంప్లీట్ అవుతుందండి. ఇంకా అందరూ వచ్చేసి వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ కోరికలని అనుకొని పెద్దలకి దండం పెట్టుకుంటారు. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరూ అలాగా వాళ్ళు దేవుళ్ళలాగా ఫీల్ అయ్యి వాళ్ళు మనకి బ్లెస్సింగ్స్ ఇవ్వాలి అనేసి అందరూ దండం పెట్టుకుంటారు. ఇక్కడ మా చిన్ని కన్నయ్య కూడా వచ్చేసి దండం పెట్టుకుంటున్నాడు. ఇక్కడతోటి మార్నింగ్ ప్రాసెస్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో మనకి మళ్ళీ ఈవినింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందండి. మనము ఏదైతే ప్రాసెస్ అనేది మార్నింగ్ అంతా చేసామో దానికి మెయిన్ టెస్ట్ అనుకోవచ్చు. వాళ్ళు మనకు పెద్దవాళ్ళు మనకి యాక్సెప్ట్ చేశారా, వాళ్ళు హ్యాపీగా ఉన్నారా, మనం చేసిన వాటిని వాళ్ళు రిసీవ్ చేసుకున్నారా అనేది మనము ఇక్కడ ప్రూవ్ అయిపోతుందండి. సో మనము వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నారు అనేది మీకు చూపిస్తాను. సో మార్నింగ్ మనము బట్టలు పెట్టాం కదండి, బట్టలు పెట్టిన దాని కింద చెంబులు ఉన్నాయి కదా, మీకు చూపించా కూడా వాటర్ ఫిల్ చేసేసి పెడతాము అనేసి.
ఆ చెంబుల కింద మనము మన మిడిల్ ఫింగర్ కానీ రింగ్ ఫింగర్ కానీ ఆనిచ్చి ఉంచాలండి. సో అలా మనము ఆనిచ్చి ఉంచితే మన పెద్దవాళ్ళు మనల్ని బ్లెస్ చేసి మనము పెట్టిన వాటిని యాక్సెప్ట్ చేస్తే ఆ చెంబులు అనేవి అలా రొటేట్ అవుతాయి. సో మనం ఏమి హ్యాండ్ అనేది మనం ఫోర్స్ యూస్ చేయక్కర్లేదు, జస్ట్ ఆ మిడిల్ ఫింగర్ రింగ్ ఫింగర్ని ఆనిచ్చి ఉంచడమే. సో మీరు చూసారు కదా నేను హ్యాండ్ తోటి ఎలా పెట్టానో, అలా అందరూ అలాగే వాళ్ళు బ్లెస్సింగ్స్ అనేది తీసుకోవడానికి ఎవరైతే పెద్దవాళ్ళకి పెట్టేటప్పుడు ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళని యాక్సెప్ట్ చేశారా లేదా అనేసి జస్ట్ ఒక రిజల్ట్ అనమాట. మనం ఒక టెస్ట్కి ఎలా రిజల్ట్ అయితే ఉంటుందో దీనికి కూడా రిజల్ట్ అనేసి అనుకోవచ్చు. సో మార్నింగ్ మనం అయితే చేసిన దాన్ని పెద్దవాళ్ళు యాక్సెప్ట్ చేసి మనము ఏదైతే చేసామో ప్రాసెస్ అంతా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయితే అలా మనల్ని బ్లెస్ చేస్తారు అనే నమ్మకంతో సో ఇది అనేది ప్రాసెస్ అనేది ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి ఏదైనా అనుకున్నవి జరగకపోయినా, వాళ్ళు మనకు సాటిస్ఫై అవ్వకపోయినా, ఇంకా ఏమైనా కోరికలు ఉన్నా కూడా ఆ చెంబులు అనేవి మనకి రొటేట్ అవ్వవండి. సో మనము ఏం చేయాలంటే మళ్ళీ మేము ఏదైనా మిస్టేక్ చేస్తే మమ్మల్ని క్షమించండి, మేము నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మంచిగా చేస్తాము, సో మేము చేసిన వాటిని యాక్సెప్ట్ చేసి మమ్మల్ని బ్లెస్ చేయండి అనేసి మనసులో అనుకొని చేస్తే మళ్ళీ అవి రొటేట్ అవ్వడం అనేది స్టార్ట్ అవుతుంది. ఇలాగే ప్రతి ఏమైనా ఫంక్షన్స్ కానీ మ్యారేజెస్ కానీ ప్రతిదానికి ఇలా ప్రాసెస్ అనేది చేస్తారండి. వాళ్ళ బ్లెస్సింగ్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటారు. ఇది మా అత్తగారి సైడు ఉన్న సాంప్రదాయం. నాకు ఇంతకుముందు ఇది అనేది అసలు ప్రాసెస్ అనేది తెలియదండి. నేను అక్కడికి వెళ్ళిన కొత్తలో చూసి నేను షాక్ అయ్యాను. బట్ పెద్దవాళ్ళు ఒక ప్రాసెస్ పెట్టారు అంటే దానికి ఏదో ఒక రీజన్ ఉంటుంది. ఇలా మనం పెద్దవాళ్ళ దగ్గర నుంచి అన్నీ నేర్చుకొని వాళ్ళ బ్లెస్సింగ్స్ తోటి అన్నీ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఒక్కదాన్ని కూడా ట్రై చేస్తే కూడా నాకు రొటేట్ అయ్యాయి, దానికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఎవరైతే పూజ చేసి ఎవరైతే దండం పెట్టుకుంటారో వాళ్ళ బ్లెస్సింగ్స్ ఇస్తుంటే వాళ్ళ ఫేసుల్లో చాలా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. మనకి ఏదైనా చేసి దానికి యాక్సెప్ట్ చేశారంటే ఎవరికైనా హ్యాపీ ఉంటుంది కదండి. సో ఆ హ్యాపీనెస్ అనేది మీరు ఇక్కడ చూస్తారు ఒక్కొక్కళ్ళలో. సో ఇలా మా ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. మీకు చూపిద్దామనే దానికోసమే నేను ఈ వీడియో అయితే చేశాను.
సో ఇదండి మా Ugadi vlog. Thanks for watching. మీకు నచ్చింది అనేసి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel.